హాయ్ అండి మీ అందరికీ.
హాయ్ అండి.
ఇదిగోండి కొంచెం చిన్న పని ఉండి మేము బయటికి వెళ్తున్నాం ఈరోజు. అంటే చిన్న చిన్న పనులే.
ఇది మా చెప్తానండి.
మొన్న
ఇదిగోండి మా మనవరాలు ఇది మూడో రిమోట్ ఇరిచేసింది.
ఇరగొట్టేసి
నాకేమో టీవీ చూసుకోవడానికి ఇబ్బందిగా ఉంది.
టీవీ రావట్లేదు.
నాకు ఈ రిమోట్ లేకపోతే అసలు టీవీ రాదు కదా. నాకు టీవీ లేకపోతే ఏదో అలవాటు చూడాలి. ఇది ఈ రిమోట్ ఒకటి తెచ్చుకోవాలండి. ఈ ఫోన్కి ఏంటో చేస్తాను ఏంటి
ఇదే పోచాను, ఏపిచ్చారు, పాడైపోయింది పోచి. అందుకని వెళ్తున్నాము. చిన్న చిన్న పనులు ఉన్నాయండి, ఒక నాలుగైదు పనులు ఉన్నాయి, వెళ్తున్నాము. ఆడ వీలైతే చూపిస్తాము చూడండి. ఇది బియ్యం, ఇది ఏంటి చక్రాలు కానీ అయితే కుదరలా మాకు ఈ సంవత్సరం.
ఇదండి చక్రాలు కానీ పోసాను, చూ చూపిస్తాను.
న్యూ ఇయర్ ముందు, క్రిస్మస్ న్యూ ఇయర్ ముందు అవ్వాల్సింది, కుదరలా.
మొన్న వీడియోలో కూడా పెట్టాను నేను, ఏమేమి వేసానో కూడా పెట్టాను. ఒకవేళ మీరు చూడకపోతే చెప్తాను.
చూపించు చూపించు.
ఇదిగోండి బియ్యం బియ్యం వేసాను. పచ్చనిపప్పు అంటే రెండు కేజీలకి పచ్చనిపప్పు పావు కేజీ వేసాను. ఒక రెండు కేజీలకండి పచ్చనిపప్పు ఒక పావు కేజీ వేసాను రెండు కేజీలకి.
ఏమేమి కలిపి చెప్పు. రెండు కేజీల బియ్యానికి పావు కిలో పచ్చెనపప్పు,
ఒక టీ గ్లాస్ అంతా సగ్గుబియ్యం వేసాను.
టీ గ్లాసులు సగ్గు బియ్యం, ఇంకా సాయిగుళ్ళు.
ఇదిగోండి. తర్వాత ఈ మినపప్పు, సాయి మినపప్పు ఏపేసేసి ఇదిగోండి ఏపేసి మీకు కనబడుతుందో లేదో ఏపేసి కలిపేసాను. ఈ యొక్క అరకిలో దాకా ఉన్నాయిలేండి, ఇవి కలిపాను. మళ్ళీ నేను పిండి పట్టించిన తర్వాత ఏమేమి కలపాలి కూడా మీకు చూపిస్తాను.
ఓకే,
అయ్యే ఈ పనులు ఉన్నాయి కదా అని ఇద్దరం కలిసి వెళ్తున్నామండి.
తీసుకుని లోనకి వెళ్ళు. ఇదిగోండి బిసెంట్ రోడ్లో ఉన్న ఎన్టీఆర్ కాంప్లెక్స్కి వచ్చాం. ఎందుకంటే ఈ రిమోట్ తీసుకుంటా వచ్చామండి. రిమోట్ పాడు చేసింది మా పాప. అవి తీసుకొని మళ్ళీ వేరే చోటకి వెళ్తామండి. ఏమికి పోచి చేయించాలంటే అక్కడికి వెళ్తాం. వీలైతే ఇక్కడే ఇప్పించేస్తాం, ఎదర ఉన్నాయి. పోచి చూపించు.
ఇదిగోండి
ఇదిగోండి పోచి చేయించుకున్నాం కొత్తది. పోచి పోచి రెండు వందలు చెప్పారు, నూట యాభైకి ఇచ్చారు.
కనిపించదు, ఇంటికి వెళ్ళాక
పైన ఫ్రంట్లో లేయర్ వేసారు, అది కూడా రెండు వందలు చెప్పి నూట యాభై, మొత్తం మూడు వందలు అయింది. ఇదిగోండి ఇదే షాప్లో చేయించాం. ఇదిగోండి ఆ షాప్లో చేయించాం. ఇంతకుముందు నేను కూడా చేయించుకున్నాను, బాగుంది, అందుకనే నేను మళ్ళీ ఇక్కడ చేయించానండి. ఏంటి ఏం చేస్తున్నావు?
చెప్తాను ఉంటుంది బుడ్డడ. చక్రాల పిండి చక్రాల పిండి పట్టించుకొచ్చాను కదండి, మీకు చూపించాను. అయితే ఆ చక్రాల పిండి ఏంటంటే ఇప్పుడు చేద్దామని, ఇంకా నిన్నంతా నాకు కుదరలేదండి, అందుకే ఈరోజు చేస్తున్నాను. ఆ చక్రాల పిండి ఎలా కలపాలో మీకు చూపిద్దామని ఇవన్నీ దగ్గర పెట్టుకున్నాను, చేస్తానండి.
అంటే మొత్తానికి చక్రాల పిండి కలుపుతారా, చక్రాలు కూడా చేస్తావా?
చక్రాలు పిండి కలిపి పారేస్తామా, చేయాలిగా చక్రాలు చక్రాలు చేయాలిగా.
మరి అది కూడా చెప్పు. అన్నంటే ఒళ్ళో కూర్చోబెట్టుకో.
అమ్మమ్మ అక్కడ వేడి నీళ్ళు ఉన్నాయి.
సరే కలుపు మరి.
సరే మూత తీయ టైట్గా.
మూతను తీరొచ్చింది.
ఇక్కడ కూర్చారా నువ్వు? ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో చెప్తా. ఇక్కడ కూర్చో. మనము అది అది చూపిద్దాం చక్రాలు.
ఇదిగో నువ్వే తీయాలన్నా.
నేనే తీయాలా నానా? తప్పుకో
అమ్మమ్మ
ఇటు వచ్చేసేయ్ క్లారా.
బుడ్డోడా.
చిన్నప్పుడు ఆ పిండి తిని గొంతు పట్టేసింది
ఎవరికి?
మా అన్నయ్యకి.
ఆహా.
చిన్నప్పుడు మా అమ్మ చక్రాలు చేస్తుందంట, పిండి కలుపుతుందంట ఇట్లాగే పక్కన పెట్టుకోవాలి డబ్బా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పక్కన తినేస్తా ఉన్నాడని చూసుకోలేదంట.
ఉమ్.
పొరపోయి గుడ్లు టాలేసేసరికి మా నాన్న వచ్చి నడుము మీద కొట్టి ఇలా ఇలా కింద కాళ్ళు ఇలా కొట్టి కొట్టని పిండి అంతా అప్పుడు తగ్గేశాడు.
గొంతు పట్టేసి ఉమ్.
అందుకే పిల్లల దగ్గర పిండి, గోధుమ పిండి అవన్నీ ఇవ్వకూడదు ఇవ్వకూడదు.
అవి గొంతులో పట్టేస్తాయి.
గబుక్కు నోట్లో పెట్టుకుంటే పొరపోతుంది.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి చక్రాల పిండి పట్టించాను కదండి, ఇది రెండు కేజీల పిండి.
ఉమ్,
అయితే నేనండి సగం కలుపుతాను.
ఉమ్. చేయగలిగినంత కలుపుకో.
ఈ ఈ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుపుకుంటానండి.
ఉమ్, ఉమ్,
మళ్ళీ అంత రెండు కేజీలు కలిపేస్తే పిండి ఆరిపోద్ది.
ఉమ్.
అందుకని నేను ఒక కేజీకి అట్లా ముప్పావు కేజీకి కలుపుతాను.
చేయగలిగినంత పెట్టుకో. ఉమ్,
ఆగునా మా ఈడన్నట్లమ్మా.
ఉన్నానా?
సరే కూర్చో కూర్చో, కాము కూర్చో.
ఇదిగో
ఉమ్. గట్టి పెట్టు మూతాడు నోట్లో.
పెట్టాను. మా బుడ్డోడు ఎక్కడ చేయగలుగుతాడు. ఇదిగోండి పిండి వేసాను కదా, అయితే వామండి, మనకి గ్యాస్ అది లేకుండా వాము.
ఉమ్, ఉమ్. అరుగుదలకు కూడా.
ఈ వామండి కొంచెం ఇలా నలిపేసుకొని వేసుకోవాలి.
ఉమ్,
అయితే నేను ఎంత వాము వేసానంటే ఒక స్పూన్ వాము.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి ఒక స్పూన్ వాము. ఎక్కువ వేసుకున్నా చేదు వచ్చింది.
ఉమ్.
అంటే ఓ ఎక్కువ వేసుకో అసలు.
కారం ఉమ్,
ఇదిగోండి కారం, ఒక రెండు స్పూన్లు కారం వేసానండి.
ఉమ్. చాలులే.
బుడ్డాడు ఉండరే కారం అసలే, వాడేంటో అమ్మమ్మ చేసేస్తుందని.
ఉమ్,
ఇదిగోండి సాల్ట్,
ఉమ్, ఉమ్,
సాల్ట్ ఇదిగోండి.
ఉమ్. కారం మంట వచ్చిద్ది.
అయితే అండి తెల్ల నువ్వులు,
ఉమ్,
తెల్ల నువ్వులు ఇంకా సగం పిండి ఉంది కదా, ఈ సగం ఆ పిండిలో వేయాలి.
ఉమ్, ఉమ్.
ఇది చేసిన తర్వాత మళ్ళీ ఆ పిండి కలుపుతానండి.
నువ్వులు కలిపితే అది దిగుద్దా?
దిగిద్ది. ఇదిగోండి నువ్వులు కలిపేసుకోవాలి.
ఉమ్.
ఈ కారం ఇదంతా కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఇదంతా ఇలా కలిపేసేసుకొని ఉండరా నీళ్ళ దగ్గర కాచి ఉంచాను. మరీ బాగా మరగలేదు కానండి, గోరువెచ్చగా గోరువెచ్చగా నీళ్ళు పెట్టాను.
లైట్ గోరువెచ్చగా. ఉమ్, ఉమ్, మొత్తం కలిపేసుకోవాలి అలాగా.
ఈ కారం అంతా పట్టాలి కదా, మొత్తం ఇది కలిపేసేయాలి. వేడి నీళ్ళు పోస్తున్నాను. ముందే ఎక్కువ పోసేసుకోకూడదండి, జోరు అయిపోద్ది. ముందే ఎక్కువ పోసుకోకుండా, నాకు కొంచెం కాలుతుంది, నాకు కొంచెం వేడి పట్టగలుగుతున్నాలేండి.
కొంచెం కొంచెం అలా కొంచెం కొంచెం కలుపుకోవాలా?
కొంచెం కొంచెం కలుపుకోవాలి. మన చక్రాల గిద్దలోకి దిగేలాగా కలుపుకోవాలి.
ఇంకా వావ్, స్మెల్.
స్మెల్ బాగుంది.
స్మెల్ భలే మంచి వాసన వస్తుంది ఏంటి, బా కమ్మగా.
వామేసాము, కారము, నువ్వులు అన్నీ వేసాం కదా, అందుకనే స్మెల్ బాగుంది.
అంటే ఇందులో మినపప్పు కూడా కలిసిందిగా, సాయిగుళ్ళు కలిసినాయి, ఆ వాసన స్మెల్ బాగుంది.
మినపప్పు, సా సాయిగుళ్ళు అండి, సాయిగుళ్ళు అర కేజీ వేసాను. పావు కేజీ ఏమో శనగపప్పు, పచ్చెనగపప్పు, ఇంకా బియ్యం, ఆ మూడు సగ్గు బియ్యం కూడా వేసానండి. అందుకే సగ్గు బియ్యం కూడా వేసాను.
సగ్గుబియ్యం కూడా వేసాం. అవన్నీ కలిపి తినేటప్పుడు బాగుంటాయి టేస్ట్గా.
అల్లరి అల్లరి బాగా అల్లరి చేస్తుంది.
నై కూర్చో.
తీసుకో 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 తీసుకో.
ఏంటంట నీళ్ళ?
ఉండలు లేకుండా కలుపుకోవాలి, లేకపోతే చక్రాల గిద్దలో అడ్డం పడిద్ది అనమాట.
అదేలే.
ఇదిగోండి ఇట్లా ఈ టైప్ కలుపుకుంటే సరిపోతుంది. ఇట్లా పెడితే మనం నొక్కినప్పుడు పడిపోద్ది అనమాట.
ఓకే, ఇదిగోండి పిండి కలపటం అయితే అయిపోయింది. ఇక నుంచి ఇప్పుడు ఏంటంటే కళాయి పెట్టిందండి, కళాయి పెట్టింది. అందులో నూనె పోసి అది కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు ఈ చక్రాలు చక్రాలు లేకపోతే జంతికలు అంటారు, అవి ఇప్పుడు మేము చేసుకుంటున్నాము. మొన్నే చేయాల్సింది, మరి చిన్నపిల్లతో కుదరక ఈరోజు ఖాళీ దొరికిందండి, ఈరోజు చేస్తున్నాం. మొన్న ఎప్పుడో క్రిస్మస్ జనవరి కానీ చేద్దాం అనుకున్నాం, కుదరలేదు. కానీ ఈరోజు మాకు కొంచెం ఖాళీ దొరికింది, అందుకని ఈరోజు అవి చేస్తున్నామండి.
ఇదిగో నూనె పోస్తాను.
నూనె పొయ్యి బుడ్డోడు అరుపులు ఈ గదిలోకి వస్తానని, అంటే తాతయ్యను తాతయ్య వాళ్ళు ఏం చేస్తున్నారు అని రావటానికి. వాళ్ళ అమ్మాయి పట్టుకుంది కదా, వదలమంటుంది, వచ్చిద్దంట.
రకాల చక్రాలు గిద్దలు ఉన్నాయి, స్టీల్ది కూడా ఉందిలేండి, కానీ వీటిని తయారు చూద్దామని. ఇదైతే కొంచెం తేలిగ్గా అవుతుంది, చేయి నొప్పి లేకుండా. తుడిచేసుకొని కొంచెం నూనె రాసేసుకున్నాను,
అందులో నూనె రాస్తే ఫ్రీగా దిగిద్ది.
ఫ్రీగా వెళ్తుంది, దిగుతాయి.
ఏంటది?
ఇదిగోండి నూనె మరుగుతుంది కదా, ఈలోపు చక్రాలు వేసేసి ఉంచుతాను. కొంచెం మనం అండి ఇట్లా తడి తడుపుకుంటా, చేయి తడుపుకుంటా ఇలా అనుకుని చేసుకుంటే తొందరగా వస్తాయి అన్నమాట.
బట్ చేతికి కూడా అంటదు పిండి, అలా పెట్టాలా?
అంటదు. ఇదిగోండి ఇది ఒక మోడలు, ఇది ఒక మోడలు. ముందు అది వేసాను, లేకపోతే ఇదా ఇది ఆపుతాను.
ఒకటి వేసేయి ఒక రకం, రెండోకేసారి ఎక్కడ వేస్తావు?
ఇదిగోండి నేను ఇక్కడ వేసుకొని రెడీగా ఉంచుకుంటాను.
ఓహో అలాగా, డైరెక్ట్గా అందులో వేయు.
అందులో వేయను. ఇదిగోండి ఇలాగా చిన్న కళాయి అండి, అందుకే నేను కొంచెం చిన్న వేసుకుంటున్నాను. కళాయి వచ్చి మన తీసుకోమన్నావు కానీ నేను ఎందుకులే ఆగాను.
పెద్ద తీసుకోమంటే నువ్వు తీసుకోవాలా మొన్న.
ఈసారి పెద్ద కళాయి తీసుకు, మనది పెద్ద కళాయి ఉండాలి. ఎవరికి ఇచ్చాను మళ్ళీ ఆ అటక మీద ఉందో తీయాలి.
ఏమైంది? ఎవరికి ఇచ్చి ఉంటావు మళ్ళీ ఇవ్వాలా నీకు?
ఎవరు. ఇది చక్కగా పిండటానికి కూడా బాగుందండి.
బాగుందా?
ఇది పిండటాకు ఇది పిండటానికి కూడా బాగా వస్తుంది.
నీకు ఏది ఈజీగా ఉంటే చెయ్యి.
కళాయే కదా, అందుకే మూడు మూడు చేసుకుంటాను. ఎన్ని పడితే చూసి దాన్ని బట్టి వేస్తా.
ఓకే.
ఇప్పుడు మనం ఈ జల్లి గంట ఉంది చూసారా, దీని మీద కూడా నొక్కేసుకొని నిదానం వదలొచ్చు.
అది ఇంకోసారి మళ్ళీ ఒకసారి చూపిద్దాంలే, మళ్ళీ చూపిద్దాం.
పిండి నూనె కా నూనె కాగింది మళ్ళీ పిండి అంటున్నా,
ఇదే ఆయిల్ కాగిందా లేదు చూడు. పిండి మరగటం కాదు, ఇప్పుడు మరగబెడతావు లోన నూనె వేసి.
అదే కాగిపోయిందిలే.
అబ్బో కాగింది చూసారా? అలా ట్రై లేదు చూసుకోవాలండి అలా.
అయితేనే అలా వేసుకోవడమే బెటరు. అదిగోండి నూనె ఇప్పుడే వేసాను, చక్కగా కాగిపోయింది.
అదేలే,
పొంగిపోద్ది అంటావా?
పొంగదు పొంగదు. ఇంకోటి కూడా చూద్దాం ఒకసారి పొంగితే అప్పుడు
ఇదిగోండి
చాలే. అవి అవని చూసారా ఎలా మరిగిపోతుంది అండి నూనెలో, బాగా కాగిందనమాట నూనె. ఇలా కాగిన నూనెలో వేస్తేనే చక్రం చక్కగా బాయిల్ అవుద్ది, తినేటప్పుడు కూడా టేస్ట్గా ఉంటుంది.
నూనె బాగా కాగ తొందరగా అయిద్ది.
కళాయి బట్టి చిన్న చక్రాలు వేసానండి, లేకపోతే చక్క పెద్ద వేసుకోవచ్చు మనము. ఇంకేం ఇంకా అలా పెట్టాను మరి.
ఓకే, అది కూడా తిరగా ఇక పక్కదే.
చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా.
ఇలా
ఇదిగోండి, బాగోదు మరీ మాడిపోకూడదు, కలర్ వచ్చింది చూ తీస్తాలే.
మరీ మాడిపోయినా బాగోదు.
ఇదిగోండి, మనం ఎప్పటికప్పుడు పిండి తీసేసుకుంటాం కదా, తీసేసండి నీట్గా మళ్ళీ చక్కగా చేయి తడుపుకొని పెట్టుకోవాలి పిండి. అలా అయితేనే మనకి ఇబ్బందిగా లేకుండా తొందరగా వచ్చేస్తుంది అనమాట.
అలా పెట్టాలా? అలా చేసుకోవాలి చక్కగా.
ఇదిగోండి, ఇలా ఉండలు చేసుకొని చక్కగా ఇలా చేసేసుకొని, నేను కరెక్ట్గా కలిపానండి పిండి, అందుకని చక్కగా జారింది.
అదేలే, అది పిండి అంటే మరీ హార్డ్గా ఉన్నా కష్టమే, మరీ పలసగా అయిపోయినా కష్టమే.
కష్టమే.
అందుకని సరిపోను చేసుకోవాలి జాగ్రత్తగా. పిండి కలిపేటప్పుడు నీళ్ళు జాగ్రత్తగా పోసుకోవాలి.
అది అయ్యేలోపు ఇది మళ్ళీ
చాలు.
ఇదిగోండి, కలర్ సరిపోతుంది. మళ్ళీ కొంచెం బయటికి మనం తీసినప్పుడు కలర్ వస్తాయి
ఆరిన తర్వాత
ఆరిన తర్వాత.
ప్రస్తుతానికి ఇది చాలు. గోల్డ్ కలర్లోనే ఉందిలే, మరీ మాడబెట్టినా బాగోదు.
అవును, ఇదిగోండి. అయ్యో అది ఊడిపోయింది, సర్లే.
సర్లే.
అది దాని మీద వేసేస్తాను, అప్పక మీద.
దేని మీద
అప్పక ఉంటుంది కదా, దీని మీద
చక్కగా అలా బాయిల్ అయిపోయినాయి అనుకోండి, మంచి టేస్ట్ వస్తాయి. అవి అయినాయి అటు పెట్టుకుంటున్నావా?
దీని మీద కూడా మనం వేసుకోవచ్చు.
ఇలా ఏది దాన్ని ఏమంటారు,
ఓహో పక్కన
పక్కకి జారిపోయిందండి.
పక్కకి కొంచెం జారిపోయింది. ఇలా అలా వదిలేసుకోవచ్చు. గంట మీద వేసినవి కూడా ఇంకొకటి వేసి వేసి చూపిస్తాను మీకు.
ఇంకోటి
అదిగోండి అలా వేసేసాం కదా చక్క.
ఉమ్, ఉమ్,
ఇదైతే ఇంకా మనకి ఈజీగా తేలిగ్గా అయిపోతుంది.
ఉమ్. సరే, ఇంకో కళాయి పెడతావా?
ఇంకోటి కూడా పెట్టానా, తొందరగా అయింది.
పెట్టేసి తొందరగా అయిపోద్ది. ఉమ్. చిన్న కళాయి ఉండటం వల్ల లేట్ అయిపోతుంది.
అవును, ఇదిగోండి ఒక్క కళాయి అయితే లేట్ అయిపోతుంది, అందుకోసం ఇంకోటి కూడా పెట్టానండి.
ఉమ్, ఉమ్,
దీంట్లో కూడా వేసేస్తాను ఒక రెండు ఎన్ని పడితే అన్ని,
ఉమ్. అవి రెండు ఈ రెండు అయితే త్వరగా అయిపోద్ది, లేకపోతే టైం పడుతుంది.
తొందరగా అవుతుంది.
కొంచెం మంట తగ్గించేది, అంత పంట ఎందుకు.
అది కొంచెం కళాయి కాలేదాకా
ఉమ్. ఇదిగోండి, ఈ సన్న కారపూస లాంటిది ఆమె నొక్కలేకపోతుంది, రావట్లేదంట. నేను ట్రై చేస్తాను. అమ్మో, కండలు తిప్పాను కానీ ఇది నా వల్ల ఏ పని కాదు. కొంచెం పెద్ద అయ్యమ్మా, ఇది అవ్వట్లేదు.
వదిలే.
అబ్బో, నా వల్ల కాదు,
అయ్యో బొట్టం తింటదని వేద్దాం అనుకున్నాను.
వద్దులే.
లే
అంటే సన్న కారపూస ఆమె వేయలేకపోయింది, నేనేదో ఇలా ఇలా అన్నా, నాకు ఏం లేదు, అవ్వట్లా.
వేసేస్తానని కాదండి, వచ్చి బలం నేను వేసేస్తాను అక్కడ ఆయనకి రాల.
అది ఏం చేస్తాం, చేయలేకపోయాం. ఏది పెద్దవి పెడుతున్నావా?
పెద్ద పెడతా.
ఎందుకు చేయలేని, ఎందుకు లే, పెద్దది పెట్టు.
కానండి స్టీల్ది కొన్నాను, ఇంకోటి కొన్నాను, చాలా యాతన అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా మన పెద్దలు వాడింది ఇవి, ఇవైతే చక్కగా మన పాతకాలం నుంచి ఇవే, ఇవి బాగా వస్తాయి.
ఉమ్. అయ్యానా? ఉమ్,
మళ్ళీ ఇది ఒకటి తీసుకొచ్చాను మొన్న బీసెంట్ రోడ్ వెళ్ళినప్పుడు, ఎందుకంటే ఇవే బాగా పనిచేస్తాయి.
ఉమ్, ఉమ్. <laughs> ఏంటి పెద్దది పెడుతున్నావా? సరే పెట్టు, జాగ్రత్త పెట్టి. ఇందాక అటు సరిగ్గా పెట్టలా, రాలేదు. పిండి వంటలు అంటే చాలా రిస్క్ అండి, చేయలేం.
రిస్క్ మరి
అయిపోయి మరబట్టించి దాన్ని కలిపి మళ్ళీ ఇలా నొక్కి ఒక్కసారి నూనె మీద పడతా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, మామూలు విషయం కాదు.
అమ్మ కొంచెం పలుసుగా వేసి చిన్న వేయకూడదా? రావా?
పలచగా, కొంచెం పలచగా కలుపుతారు.
చిన్నవి కావాలా నీకు
క్లారా తిరగ కాదు.
కారపూస? చూద్దాం ఒకసారి.
చేద్దాం.
ఉమ్, ముందు ఈ పెద్ద లాస్ట్లో రెండు ముద్దలు ఉంచు, బొడ్డోడికి కారపూస లాంటిది వేద్దాం.
లాస్ట్
అది అలా పెద్దవి అయ్యి లేకపోతే మామూలా?
ఇవి చెక్కలు అంటారు కదండి, చెక్కలు,
ఆహా, అదే. ఆ, సరే జాగ్రత్త.
రిబ్బన్.
రిబ్బన్ రిబ్బన్ అంటారట.
రిబ్బన్స్ అంట మా అమ్మాయి చెబుతుంది, రిబ్బన్ అంటారు దాన్ని.
రిబ్బన్స్.
నీకెక్కడ తెలుసు?
మామ చెప్పేది.
మా అమ్మ ఉండేది కదా, చక్కగా వండేది.
మా పాపకైతే ఈ మధ్య వంటలు నేర్చుకుంటుందంటే సరిగ్గా తెలియదు. ఎందుకంటే ఎంతసేపు చదువుకోవటం, కాలేజీకి వెళ్ళి రావటం అయ్యే తెలుసు అంతే. ఎంతసేపు బుక్లు ఎదురేసుకొని కూర్చునేది. వాళ్ళ మామ చెప్పింది, అంటే వీళ్ళ అమ్మగారు, ఇగో చక్కెరలు వేస్తుంది చూడండి, వీళ్ళ అమ్మగారు మా అమ్మాయి చెప్పిందంట రిబ్బన్స్ అంటారని. అంటే రిబ్బన్ లాగా పొడవుగా ఎడల్పుగా ఉంటాయి రెండేళ్ళంతా, అందుకని దానికి రిబ్బన్ అని పేరు పెట్టారు.
అవును, రిబ్బన్లు అంట. ఆడేం చేస్తున్నాడు అక్కడ?
నా హెయిర్ డ్రైయర్ పగలగొట్టేసాడు.
చూడాడు ఏదో.
నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, చక్రాలని వచ్చిందండి. వచ్చి అవన్నీ తీసి ఇప్పటిదాకా ఆడింది. మళ్ళీ ఎందుకు నూనె దగ్గర అని అటు పంపించేసి.
నూనె దగ్గర ఉంచకూడదు.
ఇప్పుడు మేము ఇదివరకు కింద పెట్టేసి వండుకునేవాళ్ళం అండి ఆమె పుట్టక ముందు. మళ్ళీ ఇప్పుడు ఆ కింద పెట్టామనుకోండి, ఆ ఎదరికొచ్చిద్ది అని భయం వేసి ఇంకెక్కడే ఉంచేసి చేసేస్తున్నాం.
అమ్మ కింద గౌకుని ఎదరికొచ్చింది. అది ఇదిగోండి, మా చిన్నప్పుడైతే పండగలు వచ్చినాయి అనుకోండి, మా పేటలో ఒక నాలుగైదు కుటుంబాలు, ఒక ఐదారు కుటుంబాలు కలిసి ఒకే వీధిలో ఉన్నవాళ్ళు, నలుగురు ఐదుగురు కుటుంబాలు కలిసి చక్కగా పిండి కొట్టుకునేవాళ్ళు. రోకళ్ళు పొడవుగుండే ఇలా దంచేవాళ్ళు, జల్లెడి
అవును, మా వదిన వాళ్ళు ఇప్పటికీ కొడతారు పిండి.
అలా దంచి నలుగురు ఐదుగురు కలిసి మళ్ళా అక్కడ కొంచెం పక్కన ప్లేస్ ఉంటే అక్కడ పెట్టేసి నలుగురు ఐదుగురు కలిసి ఉండేవాళ్ళు, హెల్ప్ చేసుకునేవాళ్ళు. తర్వాత జంతికలు, చక్రాలు, ఇంకేమన్నా అయ్యేంటి ఇంకేంటి జంతికల తర్వాత ఇంకోటి ఇలా వస్తాయి అట్లా అంటారు కజ్జికాయలు, చక్కగా పంచుకునేవాళ్ళు, తలా ఒక రూపాయి వేసుకొని చేసుకునేవాళ్ళు.
కజ్జికాయలు, చక్రాలు, అరిసెలు అన్నీ వండేవాళ్ళం అండి.
అసలు పండగ అయితే మన సరదాగా ఉండేది. ఈ రోజున ఎవరింట్లో వాళ్ళు చేసుకున్నారు. కొంతమంది అయితే పాపం అదే డ్యూటీల పనుల మీద పడి ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండి చేసుకుంటా కుదరక ఈ రోజున అంత ఫాస్ట్ కదండి, పొద్దున్న అయితే పరిగెత్తాలి ఇప్పుడు రోజున.
అవును, డ్యూటీలు కదా,
అప్పుడు అంత అడావుడి ఉండేది కాదు పాత రోజుల్లో.
ఖాళీ అంటే ఏదో డ్యూటీ చేస్తానే ఉంటున్నారు కదా, అందుకోసం ఇంకా బయట తెచ్చుకుంటాం అలా చేస్తున్నారు.
అది ఇప్పుడు ఏంటంటే ఆ హోమ్ ఫుడ్స్ ఉంటాయి, అక్కడ నుంచి తెచ్చుకుంటున్నారు చేసే తీరిక లేక అడవుల్లో. అప్పుడు సరదా వేరు, చక్కగా మేము కూడా చిన్నపిల్లలం సంక్రాంతి సెలవులు, క్రిస్మస్ సెలవులు ఇచ్చేవాళ్ళు, అవన్నీ చేస్తుంటే మేము చూస్తా కూర్చున్నాడు చిన్నపిల్లలు.
ఆ రోజు పెద్దోళ్ళు, మా నాన్న మా అమ్మ అండి నైట్ వండేసేవాళ్ళు. మా అన్నయ్య, మేమేం చేసేవాళ్ళం, నిదానంగా లేచి నిద్రపోయేవాళ్ళం బాగా. నిదానంగా లేచి తినేస్తా ఉండేవాళ్ళం. నేను, మా చెల్లి, మా అన్నయ్య, ఇంకా ఆయన అందరూ అలా కూర్చొని వాళ్ళు వండుతా ఉంటే మేము తినేస్తా ఉండేవాళ్ళం. అసలు
నేను కూడా అంతే, మేము కూడా వాళ్ళు ఆ నైట్లో అనమాట పదింటికి తొమ్మిది పదింటికి చేసి ఒంటి గంట రెండు కూడా అయ్యేది.
పిల్లలు పడుకున్నాక చేసేవాళ్ళు.
అవును, అప్పుడు మధ్యలో మెలకు వచ్చితే తీసుకొని తినేసేవాళ్ళం నిదానంగా, వాళ్ళు పెట్టకపోయినా కానీ. వాళ్ళు ఏంటంటే కొంచెం ఆగండి పెడతాం అనేవాళ్ళు, మేము ఆగేవాళ్ళం కాదు, షార్ట్గా తీసుకొని తినేసేవాళ్ళం. ఇలాంటి అనుభవాలు మీకు మీరు ఎవరన్నా తెలుసు, మీకు అనుభవం ఉంటే కామెంట్ రూపంలో మేము కూడా అలాగే చేసుకునేవాళ్ళని తెలియజేయండి ఫ్రెండ్స్.
ఎవరు అట్లాంటి అల్లరి పనులు చేశారో చిన్నప్పుడు అమ్మా నాన్నలు
అక్కడ పెట్టేవాళ్ళు ఏమి అరగనట్టుగా మేలకొండ వచ్చి అరిసెలు సాటుగా పెట్టేసి, నేనైతే దుప్పటి ముసుకేసి దుప్పట్లోనే తినేసేవాడు చిన్నప్పుడు. ఏది ఆరో తరగతి ఏడో తరగతి చదివేటప్పుడు అలా చేసేవాడు. ఆడు పెట్టేదాకా ఉండేవాడు కదా, నోరు ఊరిపోయేది నాకు. ఆ చక్రాలు కజ్జికాయలు వేడి వేడి తీసేసి తినేసేవాళ్ళం. ఒకసారి పిల్లలంతా పడుకున్న వాళ్ళం తలా ఒక ముక్క తినేసేవాళ్ళం ముందుగానే. వాళ్ళు ఏం తినలేదు కానీ మళ్ళీ పెట్టేవాళ్ళు, డబల కోట తినేసేవాళ్ళం. చెప్పు, ఇది అంటున్నావుగా,
చూపించు.
చూపిస్తాను చెప్పు.
కానండి ఆ రోజులు చక్కగా ఎంత బాగుండేది. అందరూ అమ్మ అందరు ఉండేవాళ్ళు, పెద్దోళ్ళు చక్కగా అంత అట్లా పిండి పట్టుకొని చేయడం చాలా బాగుంటుంది కదండి. మరి ఇక్కడ కూడా అట్లా మా అక్కలు మేము కూడా పిండి అది కొట్టి అలా చేసేవాళ్ళం అండి.
సరదా.
మేము మాకు ఎటో ఓపిక తగ్గిపోయి అలా చేయలేకపోతున్నాం.
అంటే ఇక్కడ మాకు సిటీలో అలా ఉంటుందండి. మరి విలేజెస్లో కూడా ఇప్పటికీ ఉంటే ఉండొచ్చు, ఆ రోగాలతో దంచుకొని పిండ్లు పట్టుకొని చేస్తారేమో.
ఎందుకు మా వదినలు కొడతారు, పెద్ద రోలు ఉంది కదా మా అన్నయ్య వాళ్ళకి. మా వదినలు ఇప్పటికీ వాళ్ళు అదే చేస్తారు.
ఇప్పటికీ కొడతారా? అదే సంక్రాంతి చేస్తారండి వాళ్ళు. వాళ్ళు కూడా అంటే చూశాను కానీ ఈ మధ్యకాలం నేను చూడలేదు. వాళ్ళు కూడా అలాగే చేస్తారంట. కానీ ఎక్కువగా అలాంటివి విలేజెస్లో ఉంటాయి, చాలా సరదాగా ఉంటుంది. చక్కగా వాకిట్లు, పెద్ద పెద్ద వాకిట్లు కదా, అక్కడ కట్టెల పొయ్యిలు పెట్టేసి దాని మీద చేస్తారు. అసలు అసలు ఏమో టేస్ట్గా ఉంటాయి పిండి వంటలు విలేజెస్లో, చాలా బాగుంటాయి అన్నమాట.
అవును. నేను ఒక్కదాన్నే చేసుకోవడం కదండి, మళ్ళీ మా మనవరాలు ఎక్కడ చేయనివ్వదా అని నేను సగం పిండే కలిపాను. మిగతా సగం తర్వాత కలిపేసి నేను మళ్ళీ చేసేస్తాను చేసేస్తాను.
మళ్ళీ కుదిరినప్పుడు మళ్ళా ఏదో ఒకసారి చూపించినది ఏంటి అయ్యాక రిబ్బన్స్ రిబ్బన్స్ అన్నారు.
రిబ్బన్స్ అంటే ఇవే.
ఆహా, ఇదా, ఓకే. మనకు తింటమే కానీ
రెండు కళాయిలు పెట్టేశానండి, అందుకే అయిపోయింది.
మనం తింటాం, నాకు తింటమే కానీ రిబ్బన్ ఏదో తెలీదు, తినేయటమే పెడితే అది.
లేకపోతే అయ్యేది కాదు.
ఇంకెంత పిండి కొంచెం ఉందో అయిపోవచ్చింది.
అయిపోయింది అయిపోయింది.
ఇదిగోండి వండి అన్నీ ఇక్కడ పెట్టాం, రిబ్బన్లు అంట, జంతికలు అంట. ఇంకొక లాస్ట్ అండ్ ఫైనలా ముద్ద.
లాస్ట్
ఓకే, ఎట్లయితే కష్టపడి
ఇట్లా కలుపుకుంటా అండి మనకి పిండి కూడా అదేంటి మొండిగా అయిపోకుండా తొందరగా అయిపోతుంది.
చక్కగా
లేకపోతేనండి అసలు పిండి చేయలేము.
ఏంటిది అయిపోయినాయా?
ఇదిగోండి నేను అంత పిండి సగమే తీసుకున్నాను కదండి, వాటికి ఇన్నే అయినాయి.
అవును.
ఇదిగోండి నేను మూడు రకాలు వేసాను. ఇదిగోండి ఇది ఒక రకము, ఇదిగో చిన్నవండి,
ఇవన్నీ
ఇది రిబ్బన్ అంటారు కదా, ఇవి వేసానండి.
అది
అయితే ఎలా ఉందో టేస్ట్ మా మీకు చూపిస్తాను.
చక్కగా కరకరలాడతా చూడండి.
ఇదిగోండి ఇదిగోండి కరకరలాడతా, ఇదిగో చూసారా, అదిగో చక్కగా కరకరలాడుతున్నాయి.
ఇదిగో
మీకు నేను టేస్ట్ చేసి కూడా చెప్తాను.
తిని చెప్పు.
ఇదిగోండి కరకరలాడుతున్నాయి కదా, తిని చెప్తాను.
వెళ్ళట్లేదు.
మళ్ళీ కరకరలాడుతూ సూపర్ వచ్చినాయండి.
అందులో సాయిగుళ్ళు వేసావు, అందులో ఎక్కువ అరకిలో దాకా.
ఆ, ఆ, ఉమ్.
నేను కూడా తిన్నాను, చాలా బాగుంది.
చాలా బాగున్నాయండి టేస్ట్.
ఉమ్,
ఉప్పు కానీ అంతా చక్కగా సరిపోయింది, కారం ఉప్పు అంతా చాలా బాగుందండి.
ఉమ్,
టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
ఉమ్,
ఇదిగోండి, ఇంకా మిగతాది నేను చేసి అది మిగతా పిండి చేస్తాను,
ఆడ చేసినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అరిసెలకు కూడా చేస్తానండి. బెల్లం అవన్నీ తెచ్చి ఉంచుకున్నాను అరిసెలు. ఇదిగోండి, ఇట్లా చేసుకుని ఇట్లా ఖాళీ అయినప్పుడే తీస్తేనండి మనకి మళ్ళీ బయటకు వచ్చిందో చక్క ఇలా ఏగుతాయి.
ఉమ్.
మరి ఎర్రగా తీసేసాం అనుకోండి మాడిపోయినట్టు అయిపోతాయి.
అదేలే, దోరగా తీసావు.
ఇట్లా అయితేనే దోర.
గోల్డ్ కలర్ తీస్తే ఇలా వచ్చింది కలర్.
కానీ చాలా బాగుంది, సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది.
పండగ రోజులుగా, అందులో సంక్రాంతి కూడా ఉందిగా.
మొన్న పండక్కి చేద్దాం అనుకున్నానండి, ఓపిక లేదు, అందుకని ఇప్పుడు చేశాను.
ఉమ్.
ఇంక నేను మిగతాది ఏం చేస్తాను అన్నది కూడా మీకు మళ్ళీ వీడియోలో పెడతాను.
ఓకే, ఇదండి ఈ రోజుకి మా వీడియో. మా వీడియోలో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వెళ్ళట్లేదు.
అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ అండి. చాలా చాలా thanks అండి.
బాయ్ అండి.
సరే పో.